శ్వేత గారు, ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు లైక్ బీపీ, షుగర్, థైరాయిడ్. నేను థైరాయిడ్ పేషెంట్, చాలా ఇయర్స్గా సఫర్ అవుతూ ఉన్నాను. ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్, కంప్లీట్గా క్యూర్ అయిపోయే సిచ్యువేషన్ ఉంటుందా, హోమియోకి అంత పవర్ ఉంటుందా అని చెప్పి. ఈ ఇష్యూస్కి హోమియోలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? నిజంగానే పూర్తిగా క్యూర్ అయిపోయే సిచ్యువేషన్ ఉందంటారా ట్రీట్మెంట్ వల్ల?
డెఫినెట్గా ఉంది. అంటే ఇప్పుడు BP, thyroid, sugar or diabetes ఏది ఉన్నా కూడా ఇవన్నీ life style diseases. So life style changes చేసుకుంటూ మెయిన్ ఆ కౌన్సిలింగ్ ఇచ్చి మిగతా 20%, 80% ఎప్పుడైనా డైట్ అండ్ లైఫ్ స్టైల్ మీదనే ఉంటాయి డిపెండ్ అయ్యి. ఆ ఎక్స్ట్రా 20% ఏదైతే ఉందో అది డెఫినెట్గా హోమియో వర్క్ చేస్తుంది. కాకపోతే ఏం ప్రాబ్లం అంటే అగైన్ నేను మీకు ఇందాక చెప్పినట్టు 10 years తర్వాత వస్తే నేను ఏం చేయలేను. ఎందుకంటే అప్పటికి బాడీ మీ మెడిసిన్స్ తోనే డిపెండ్ అయ్యి రన్ అవ్వడం అలవాటు చేసేసుకుంటుంది.
ఓకే.
సో దాన్ని మళ్ళీ సెల్ఫ్ అంటే మళ్ళీ వర్క్ చేసేలా చేయడం అనేది చాలా కష్టం. బట్ ఇప్పుడే డిటెక్ట్ అయింది డయాబెటీస్, ఇప్పుడే బీపీ స్టార్ట్ అయింది, ఆర్ ఇప్పుడే ఆ థైరాయిడ్, pcod ఏజ్ ఉన్నా కూడా జస్ట్ ఇప్పుడే ఈ ఫ్యూ మంత్స్లో స్టార్ట్ అయింది, ఇప్పుడే కనుక మీరు హోమియో ట్రీట్మెంట్ తీసుకుంటే విత్ ఇన్ 6 months డెఫినెట్గా రివర్స్ చేయొచ్చు.
ఓకే. రైట్. చాలా మందికి అలోపతి మెడిసిన్స్ నాకు పడవు, నాకు హోమియో అలవాటు అయిపోయింది, నాకు ఇవి వేసుకుంటే రియాక్షన్ వస్తుంది, అవి నిజమే అంటారా?
నిజమే. అంటే ఇప్పుడు కామన్ వచ్చేది ఏంటంటే గ్యాస్, యాసిడిటీ, హార్ట్ బర్న్, ఇవన్నీ కామన్ సైడ్ ఎఫెక్ట్స్. హెడేక్స్ వస్తుంటాయి కొంతమందికి. సో అవి కామన్ సైడ్ ఎఫెక్ట్స్. సో అలాంటివి లేకుండా అయితే, ఎందుకంటే ఇందాక నేను మీకు చెప్పినట్టు అలాంటి వాటికి అవసరం లేదు. అంటే ఇప్పుడు కొన్ని నీ పెయిన్స్ ఉన్నాయి ఆర్ ఎనీ చిన్న వాటికి ఈజీగా హోమియోకి షిఫ్ట్ అవ్వచ్చు. ఆ మందులు వేసుకుంటూ మళ్ళీ ఆ సైడ్ ఎఫెక్ట్స్కి మళ్ళీ మందులు వేసుకోవాలి, గ్యాస్ రాకుండా ఒకటి వేసుకోవాలి, మళ్ళీ దాన్ని కౌంటరాక్ట్ చేయడానికి ఇంకొకటి వేసుకోవాలి, మల్టీ విటమిన్స్ వేసుకోవాలి. ఇన్నిటి బదులు సేఫ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఉంది కదా, చక్కగా మీ ఆస్టియోఆర్థరైటిస్ అవ్వచ్చు అండ్ మోకాలు నొప్పులు అయినా కూడా హాయిగా హోమియో మెడిసిన్స్తో తగ్గించుకోవచ్చు.
రైట్. చాలా మంది యంగ్స్టర్స్ ఇబ్బంది పడేది టీనేజ్ వచ్చిన తర్వాత, ఇంటర్ స్టార్ట్ అయిన తర్వాత అమ్మాయిలు ఎస్పెషల్లీ రోజు అద్దంలో చూసుకుంటారు, పింపుల్స్ వచ్చాయి ఎలా తగ్గించుకోవాలని బాధపడుతూ ఉంటారు. సో నాకు రీసెంట్గా మీరు చేసిన వీడియో ఒకటి పింపుల్స్ గురించి మాట్లాడారు, పిల్లోస్ దానికి రీజన్ అని చెప్పి చాలా చాలా షాకింగ్గా అనిపించింది. ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే అన్ని కేర్ తీసుకుంటారు. అంటే వాళ్ళు ఇప్పుడు యాజ్ you know యూట్యూబ్లో అన్ని రకాల ఇన్ఫ్లుయెన్సర్స్ మీ స్కిన్ బాగాలంటే ఈ ప్రోడక్ట్స్ వాడండి, ఇవి తింటే తగ్గుతుంది, ఇవన్నీ చేస్తారు. బట్ బేసిక్ హైజీన్ అనేది మిస్ అయిపోతారు అనమాట. ఇది మన పిల్లోనా రీజన్ అని చెప్పి అరే ఇక్కడే రీజన్ ఉంది అని కూడా ఫైండ్ అవుట్ చేయలేరు. బట్ ఎందుకు రీజన్ అంటే మనం రోజు అదే పిల్లో కేస్ మీద పడుకుంటే మన స్వెట్ దాని మీద కలెక్ట్ అవుతుంది, కొద్దిగా సలైవా కలెక్ట్ అవుతుంది పడుకున్నప్పుడు, దాని మీద బ్యాక్టీరియా గ్రో అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మనం వెళ్ళి మళ్ళీ మన స్కిన్ అదే పిల్లో కవర్ మీద పెడితే ఆ బ్యాక్టీరియా అంతా మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతుంది స్కిన్ మీదకి. సో డెఫినెట్లీ పింపుల్స్ వస్తాయి కదా. సో అదొక చిన్నది, ఇన్ని ట్రై చేసి ఉంటారు పాపం, బట్ ఈ చిన్న హ్యాక్ తో డెఫినెట్ గా వర్క్ అవుతుంది.
మామూలుగా ప్రతి ఇంట్లో ఒక 4 days or 5 days కి అట్లీస్ట్ 1 వీక్ కి చేంజ్ చేస్తూ ఉంటారు. సో ఆ చేంజింగ్ అనేది ఇంకా ఫ్రీక్వెంట్ గా జరిగితే బెటర్ అంటారా టీనేజర్స్ కి?
బెటర్. ఆల్టర్నేట్ డే అంటే pillow cover at least change చేసుకునే ఆప్షన్ లేకపోతే అట్లీస్ట్ పైన ఏదైనా కాటన్ లేదా హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళు సిల్క్ వేసుకుంటే ఇంకా బెటర్.
హ్మ్.
సిల్క్ క్లాత్ ఏంటంటే హెయిర్కి ఫ్రిజినెస్ కానీ బ్రేకేజ్ కానీ చేయకుండా ఉంటుంది. So satin silk pillow cases use చేస్తే హెయిర్ ఫాల్కి కూడా హెల్ప్ అవుతుంది.
Okay. Okay.
Bonus tip.
Okay. <laughs> So, ఈ మధ్య కాలంలో మీరు ఫ్రీక్వెంట్‌గా వీడియోస్ చేస్తూ ఉన్నారు గదా! మీరు ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్న ఇష్యూస్ ఏం గుర్తించారు? Young generation.
PCOD అండి, Undoubtedly PCOD.
హ్మ్. హ్మ్.
అసలు ఆ పీసీఓడికి ఉన్న రెస్పాన్స్ I think నేను మోర్ దెన్ 2 months అయింది వీడియో పెట్టి, ఇవాళకి నాకు more than 200 DMs only PCOD మీద వస్తాయి.
Oh my God!
చాలా అంటే పాండమిక్ కోవిడ్ కాదు ఇదే అనిపిస్తుంది, PCOD అసలు ఇంత ర్యాంపెంట్గా ఉంది అని.
హ్మ్. హ్మ్.
అగైన్ అన్ని లైఫ్ స్టైల్ వల్లనే వచ్చేది. సో PCOD ఒక 25 years అమ్మాయికి ఇప్పుడు వచ్చింది అంటే, బట్ అది స్టార్ట్ అయింది వాళ్ళ 12 or 13th year అనేది అర్థం చేసుకోవాలి మీకు.
ఓకే. 10 ఇయర్స్ ట్రావెలింగ్‌లోనే ఉంటుంది.
ఎస్, బట్ అది అంటే గ్రాడ్యువల్గా వెయిట్ గెయిన్ అవుతూ వచ్చింది, ఆర్ ఆ టైంలో జంక్ తింటూ, ఆ టైంలో ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు.
ఓకే.
సో ఈ 10 years మనం మన బాడీని పెట్టిన సఫరింగ్కి రిజల్ట్ ఇది.
హ్మ్.
సో టీనేజ్ అమ్మాయిలు, స్కూల్ గోయింగ్ కిడ్స్కి 12-13 ఇయర్స్లో ఎలాంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ లేకుండా ఫిజికల్ యాక్టివిటీ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలా గనుక ఉంటే PCOD అసలు వచ్చే ఛాన్సే లేదు.
ఓకే.
బట్ మనం 25 years తర్వాత PCOD వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యి చేంజెస్ చేసుకుంటున్నాం.
హ్మ్.
అదే హెల్దీ లైఫ్ స్టైల్ ఒక టీనేజ్ అమ్మాయికి 13 నుంచే స్టార్ట్ చేస్తే ఎంత బెనిఫిషియల్.
అసలు ఎందుకొస్తుందంటారు PCOD? అది ఏమైనా హెరిడిటరీ ఇష్యూసా? లేదంటే లైఫ్ స్టైల్ కారణమా? ఇప్పుడు మన జనరేషను మన పేరెంట్స్ పెంచిన విధానం చూస్తే పెద్దగా మరీ అల్ట్రా ఫాస్టెస్ట్ లైఫ్ స్టైల్ అయితే కాదు.
ప్రాసెస్డ్ లేదు కాదు
ఎలా చూడాలి దాన్ని?
ఇప్పుడు అంటే అన్నీ at the touch of a button ఉండడం వల్ల.
హ్మ్.
సో మనకప్పుడు అన్నీ లేవు అంటే మనం మహా అయితే 15 డేస్కి ఒకసారి ఏదో ఇలా బయట తినేసిరా అని చెప్పి అది కూడా ఒక పఫ్ ఓ చిన్న మహా అయితే అంతే తినేవాళ్ళం.
హ్మ్. పానీపూరి, <chuckles> చాట్. హ్మ్.
ఇప్పుడు ఎంత యాక్సెసిబిలిటీ అన్ని దగ్గరలోనే, స్కూల్ కాలేజెస్ ఎదురుగానే ఎంత పెద్ద బేకరీస్, పిజ్జాస్, బర్గర్ జాయింట్స్ ఇన్ని ఎదురుగా కనిపిస్తున్నప్పుడు జనరల్లీ ఫ్రెండ్స్తో మూవ్ అవుతారు, వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
క్యాలరీ లిమిట్ కంటే ఓవర్గా ఈజీగా తెలియకుండా తినేస్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఒక స్కూల్ గోయింగ్ అమ్మాయికి అరౌండ్ 1200 to 1500 calories కావాలి అంటే ఒక పిజ్జాలోనే 1200 క్యాలరీస్ ఉంటుంది. సో తను రోజు మొత్తం తినాల్సింది ఒక మీల్లో తినేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓవర్ టైం చూడండి ఎంత క్యాలరీ బిల్డప్ అవుతుంది.
ఓకే.
సో ఇలా ఎక్కువ క్యాలరీస్ తినడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది.
హ్మ్.
ఈ ఇన్సులిన్ రెసిస్టెన్సే షుగర్, థైరాయిడ్, బీపీ అన్నిటికీ కారణం అదొక్కటే.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటారు.
స్టార్ట్ అయింది. సో ఈ జనరేషన్ ఇప్పుడైనా కూడా, ఇప్పుడు స్కూల్ గోయింగ్ గర్ల్స్ అయినా కూడా, ఇప్పుడు వాళ్ళ హెల్త్ని వాళ్ళ చేతిలో తీసుకుని compulsory 1 hour of physical exercise, అది వాళ్ళకి ఏదైనా స్కిప్పింగ్, సైక్లింగ్, జాగింగ్, స్విమ్మింగ్, ఏది డాన్సింగ్ అయినా కూడా 1 అవర్ వాళ్ళకంటూ ఖచ్చితంగా టైం కేటాయించాలి.
ఓకే. సో మీ దగ్గరికి ఎక్కువగా వచ్చిన పేషెంట్స్ pcod సమస్య అంటున్నారు. అంటే పెళ్లి కాని వాళ్ళే ఎక్కువగా కనిపించారా? ఆఫ్టర్ మ్యారేజ్ కపుల్ ఎక్కువగా మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉన్నారా? ఈ ఇష్యూలో ఏది గుర్తించారు?
రెండు, బిఫోర్ మ్యారేజ్ అంటే డెఫినెట్లీ ఇరెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్ skip అవుతున్నాయి ఆర్ పీరియడ్స్ మధ్యలో స్పాటింగ్ ఉంది, ఇలా ఉంటుంది. పోస్ట్ మ్యారేజ్ డెఫినెట్లీ ఇన్ఫర్టిలిటీ, ఎందుకంటే సైకిల్స్ రెగ్యులర్గా లేకపోతే డెఫినెట్లీ కన్సీవ్ అవ్వలేరు.
ఓకే.
సో ఇలా 2 స్పెక్ట్రమ్స్లో చూస్తాము. సో అందరికీ ఒకటే సొల్యూషన్, క్యాలరీ ఇంటేక్ తగ్గించాలి, ఫిజికల్ యాక్టివిటీ పెంచి మీ హార్మోన్స్ని అండర్ కంట్రోల్ తీసుకురావాలి. సో అది బట్ ఇప్పుడు డ్యామేజ్ అయిపోయింది, ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే మీకు ఇంకో 1 year పట్టొచ్చు. బట్ ఇప్పుడు హోమియో ట్రీట్మెంట్ మీరు స్టార్ట్ చేస్తే along with life style changes 6 months to 1 year లోపు నేను ఖచ్చితంగా రివర్స్ చేస్తాను condition.
Okay. Right. So PCOD అనేది కామన్గా అది చివరికి ఎంతవరకు ఐవీఎఫ్, ఐయుఐ ట్రీట్మెంట్స్ వరకు వెళ్తుంది. ఈ చిన్న అంటే at the age of 12-13 years mothers తీసుకోవాల్సిన కేరింగ్ ఏంటి ఆ పిల్లల పైన? ఆ పిల్లలు ఉండాల్సిన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి? మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి దానికి యాజ్ ఏ హోమియో డాక్టర్గా?
సో అమ్మాయిలు అబ్బాయిలు అని లేకుండా డెఫినెట్గా న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్ మీట్ అయ్యే ఫుడ్ తినాలి. జంక్ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. మంత్లీ వన్స్
అది అసాధ్యం అంటారు.
బట్ చేయాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మనం. సో ఇప్పుడు చూసిన ఈ జనరేషన్ని చూసైనా రియలైజ్ అవ్వకపోతే మళ్ళీ మనం ఇంకొక జనరేషన్ ఆఫ్ pcodని మనమే క్రియేట్ చేస్తున్నట్టు. సో పెద్దగా ఏం చేయక్కర్లే, ముందు మన పేరెంట్స్ ఎలా ఉన్నారు are at least మన జనరేషన్ వరకు ఎలా ఉన్నారు అలా మళ్ళీ షిఫ్ట్ అవుతే చాలు.
ఓకే.
మంత్లీ వన్స్ తినొచ్చు, ఎందుకంటే ప్రతి వాళ్ళకి బయటికి వెళ్ళాలని ఉంటుంది. మంత్లీ వన్స్ తినడం ఓకే. ఇంటికి ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం, ఇంటికి any kind of processed foods, soft drinks, biscuits, cakes, cookies, chips ఇలాంటివి ఏవి అసలు ఇంట్లోకి తీసుకురాకూడదు. హెల్దీ స్నాక్స్కి షిఫ్ట్ అవ్వాలి. మనకి రోస్టెడ్ మఖానా అవ్వచ్చు, popcorn, khakra, fruits best, seed mix, మనకి pumpkin seeds, sunflower seeds, flax seeds, వీటితో రోస్ట్ చేసి లడ్డూలాగా చేసుకోవచ్చు. ఆర్ మనం చిన్నప్పుడు అంతా తిన్న నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు, ఇవన్నీ మురమురాల లడ్డు ఇన్ని చేసి పెట్టేవాళ్ళు మనకి. అవన్నీ మళ్ళీ బ్యాక్ టు మన రొటీన్కి తీసుకురావడమే అంతే. జస్ట్ ఆ జంక్ అవాయిడ్ చేసి, ఇంతకుముందు స్కూల్స్కి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం మనం, సైకిల్స్ తొక్కేవాళ్ళం బాగా, బయట అసలు ఇంట్లో తిడుతున్నా కూడా బయట ఆడుకునే వాళ్ళం.
అవును.
ఇప్పుడు అసలు వాళ్ళకి బయటకు వెళ్ళే టైమే లేదు.
హ్మ్.
సో 1 hour ఆడుకోవాలి, ఖచ్చితంగా ఆడుకోవాలి, బాగా ఆడుకోవాలి, బాగా పడుకోవాలి, మంచి ఫుడ్ తినాలి.
హ్మ్.